ఒక రౌండ్.
వర్క్ అది జరుగుతుంది. ఇంకా అసలు పనులైతే ఏం పూర్తి అవ్వలేదు. ఇంకొక స్టెప్ ఉంది, అది రండి మండే రోజు కలుద్దాం. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటనేది తమ్నైల్ చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మన కూకట్పల్లి వస్త్రధార బ్రాంచ్ ఏదైతే ఉందో కూకట్పల్లి వివేకానంద నగర్లో, అది బ్రాంచ్ని వేరే ప్లేస్లోకి షిఫ్ట్ చేస్తున్నామండి. సో దానికి సంబంధించిన వర్క్ అది జరుగుతుంది. ఇంకా అసలు పనులైతే ఏం పూర్తి అవ్వలేదు. జస్ట్ ఈ ఇంతవరకు అయింది, సర్దుతున్నారు వీళ్ళు ఇంకా. కానీ స్టాక్ షిఫ్టింగ్ ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఇవాళ డేట్ చూడండి, టైము 13 తారీఖు 5:50 అయింది టైం చూడండి. సో సాయంత్రం అసలు పిచ్చిగా ఉందన్నమాట, ఏం అర్థం కావట్లే. ఎటు నుంచి ఎటు సర్దుకోవాలి, ఎటు నుంచి ఎటు షిఫ్ట్ చేసుకోవాలి, ఏం చేయాలి. ఇంకా మిర్రర్స్ పెట్టలేదు, అసలు ఎక్కడ పని అక్కడే ఉంది. అంటే ఎప్పుడు ప్రతిసారి ప్లాన్గా అనుకుంటాం చేయాలి చేయాలి చేయాలని చెప్పి. ఈసారి మాత్రం మేము చాలా ట్రై చేసాం అంతా ప్లాన్గా ముందుగా వచ్చేయాలని చెప్పి. మేము స్టాక్ అయితే ప్లాన్గా తెప్పించుకున్నామండి ఇక్కడికి, మళ్ళీ కొత్తగా కొత్తగా అని చెప్పి స్టాక్ అయితే అంతా ప్లాన్గా తెప్పించాం. కానీ మాకు పనులు అయితే అవ్వలేదన్నమాట. కొన్ని అనివార్య కారణాల మూలంగా పనులు అవ్వలేదు. సో మొత్తానికి సోమవారం మళ్ళీ స్టార్ట్ అవుతుందండి మన సునీతాస్ వస్త్రధార. అంటే డిసెంబర్ 15వ తారీఖు సోమవారం నుంచి 10:30 తర్వాత నుంచి మీరు అందరు రావచ్చు. నేను రోజంతా ఇక్కడే ఉంటాను. ఇంకా పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది పెడతాను చూడండి. షాప్ లొకేషన్ కూడా మీకు మన వివేకానంద నగర్ కమాన్లోంచి మీరు ఎంటర్ అయితే కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ వివేకానంద నగర్లో అబ్బి టిఫిన్ సెంటర్ అనేది ఫేమసే. జస్ట్ దానికి ఆనుకున్న లైన్లోకి తిరగండి, ముందుకు వస్తే మన వస్త్రధార. కొంచెం ముందుకు రండి, లెఫ్ట్లో వస్త్రధార బోర్డు కనిపిస్తుంది. హ్యాపీగా కిందే గ్రౌండ్ ఫ్లోర్లోనే. సో మీరు అలా కార్ దిగో నడిచొచ్చో చక్కగా ఇట్లా లోపలికి వచ్చేయచ్చు అనమాట. మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయండి, అప్ టు 35%. మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే మాత్రం అన్నీ కూడా రెడీగా ఉన్నాయి మీకోసం. ఇంకా మిగిలిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటనేది చూపిస్తా. ఇది బోర్డు అక్కడ పాత ప్లేస్ నుంచి అయితే తీసేసామండి. తీసి ఇక్కడ ఫిట్ చేస్తున్నారు. పైన ఒకటి కింద ఒకటి వస్తుంది. సో అదనమాట. పనులు ఇంకా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకొకటి ఏంటంటే అండి, ఈ బిజినెస్కి సంబంధించి మాట మాటికి ట్రాన్స్పోర్ట్కి వీటికి అవసరం అవుతుందని చెప్పి ఒక వెహికల్ తీసుకున్నాము. ఈరోజు దానికి పూజ చేయించడం అంతా హడావుడి హడావుడి అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న క్లిప్ పెడతాను చూడండి.
ये भूताः प्रचरन्ति दिवानक्तं बलिमिच्छदस्य मनीष्याः तेभ्यो बलिं पुष्टिं कामो हरामि मयि पुष्टिं पुष्टिपतिर्दधातु। ॐ पुष्टिं योरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपते ऊर्ध्वं जिगातु भेषजं शं नो अस्तु।
ఒక రౌండ్.
అంటే ఏది చేసుకున్నా బ్యాక్ ఎండ్లో ఇంట్లో ఎట్లా చెప్తామో అలాగే ఏంటో అదొక అలవాట్లాగా అయిపోయింది మీకు చెప్పడము. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాను కామెంట్స్లో ఇట్లాంటివి అన్న పెట్టినప్పుడు. సో మీరందరూ కూడా ఎప్పట్లాగే బ్లెస్ చేయండి. ఈ అడుగు కూడా అంటే ఫర్దర్గా కూడా ఇంకొక స్టెప్ ఉంది, అది తొందరలోనే అనౌన్స్ చేస్తాను. వెహికల్ తీసుకునేటప్పుడు చాలా ఆలోచించాము, ఎంత ఖర్చు చేయాలి ఇప్పుడు మళ్ళీ ఎట్లాగూ ఏంటి అని. ఇంకా మొత్తానికైతే ధైర్యం చేసి తీసుకున్నాం. మాటి మాటికి ట్రాన్స్పోర్ట్ కూడా ప్రతిసారి ఇక్కడికి స్టాక్ పంపించినప్పుడల్లా 1500 అట్లా అయిపోతుంది అనమాట. సో సరే కదా అని చెప్పి ఆ స్టెప్ తీసుకున్నాము. సో మొత్తానికి ఇట్లా షిఫ్టింగ్ ఈ కార్యక్రమాలన్నీ హడావుడిగా నడుస్తున్నాయండి. బోర్డు పెడుతున్నారు బయట, అయిపోతుంది. నేను ఈ లోపల ఇంట్రడక్షన్ అండ్ పార్ట్ చెప్తున్నాను అనమాట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పటిలాగే ఎప్పుడు కూడా ఉండాలి, ఉంటాయని అనుకుంటున్నానండి. సో మీరు తప్పకుండా రండి, మండే రోజు కలుద్దాం. ఎగ్జైటింగ్ ఆఫర్స్ మీకోసం ఎదురు చూస్తుంది. సో మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.